చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాధ్యాయంలోకి ప్రవేశిద్దాం. పరిశుద్ధుడా, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఈ శుక్రవారపు దినమందు ఉపవాస కూడికలో ఇప్పటి వరకు ఆరాధన ద్వారా, కీర్తనల ద్వారా ప్రభువా నిన్ను స్తుతించి ఘనపరిచాం. దేవ, మా స్తుతులకు పాత్రుడవు నీవే, మా స్తోత్రార్హుడవు నీవే, మా ప్రార్థన ఆలకించేవాడు నీవే. ఈ ప్రాముఖ్యమైన సమయం ముందు ప్రభువా మరి వాక్యం ఎత్తబడుటకు అవకాశం కల్పించబడింది నాయన. ఇదిగో నిలబడింది నేనే, కానీ మాట్లాడేది నీవే ప్రభు. అట్టి కృప మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో చేరువచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక వందనాలు, ఈ సాయంత్రకాల శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఈరోజు చదివినటువంటి లేఖన భాగాలను బట్టి దేవుడు తన ప్రేమను వ్యక్తపరుస్తున్నాడు. ఆ ప్రేమ ద్వారా మరలా నా బిడ్డలు నా దగ్గరకు వస్తారు, నా బిడ్డలు నా యందు విశ్వాసం ఉంచుతారు అని ఎంతో ఓపికతో, నిరీక్షణతో ప్రభు మన కొరకు ఎదురు చూస్తున్నాడు. అయితే మనందరము కూడా ఏ రీతిగా దేవుణ్ణి ప్రేమించే వారుగా ఉన్నాం? ఆయన ఒక మాట అంటున్నాడు కదా, నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ వివేకముతోనూ ఆయన ఏం చేయాలి? ప్రేమించాలి. ఆయన్ని ప్రేమించడం ద్వారా మనం ఆయనకు దగ్గర అవుతాం. మనం ప్రేమించడం ద్వారా మన కుటుంబ సభ్యులకు మనం దగ్గర అవుతాం. ఆయన్ని ప్రేమించడం ద్వారా మన సమాజంలో కానీ సంఘంలో కానీ మన ప్రేమను చూసిన ప్రతి ఒక్కరు కూడా మనల్ని ప్రేమిస్తారు. ఆ ప్రేమను పంచడానికే దేవాతి దేవుడు తన ప్రియకుమారుని ద్వారా ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి తన ప్రేమను చూపించాడు. అయితే చదవబడినటువంటి లేఖన భాగం మనం చూసినట్లయితే, అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి సిలువేయుదురు, కొందరిని మీ సమాజ మందిరంలో తరుముదురు. చదవబడినటువంటి లేఖన భాగంలో ప్రభు యేసు క్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారు. అక్కడ మాట్లాడేటువంటి మాట ఏంటంటే, మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. దేవుడు శాస్త్రులను పంపాడు, న్యాయాధిపతులను పంపాడు, ప్రవక్తలను పంపాడు.
అయినప్పటికీ కూడా యూదా జనాంగము ప్రభు అయిన యెహోవా తట్టు తిరగకుండా వారిని చంపింది. వారి మాట విననొల్లక ప్రవక్తల్ని చంపడానికి ప్రయత్నం చేశారు. యిర్మీయా భక్తుడు తన యొక్క విశ్వాసంలో యూదా జనాంగాన్ని, ఇశ్రాయేల్ జనాంగాన్ని కాపాడడానికి ఎంతగానో ప్రయాసపడ్డాడు ప్రార్థన పూర్వకంగా. కానీ అనేక మార్లు యూదా ఇశ్రాయేల్ జనాంగము తప్పిపోయినప్పటికీ కూడా మరలా వారి కొరకే యిర్మీయా ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువు కూడా ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కాబట్టి వీరిని క్షమించుము. అక్కడ మనకేం కనిపిస్తుంది? క్షమాపణ. అంటే ఇతరుల్ని క్షమించే గుణం, ఇతరుల్ని ప్రేమించే గుణం. వారు మనకి కీడు చేస్తున్నా, హాని చేస్తున్నా, అవమానపరుస్తున్నా, ఇబ్బందులు పెడుతున్నా, ఘోరంగా హింసిస్తున్నా, కొరడాలతో కొడుతున్నా ప్రభు ఒక మాట చెప్తాడు, వీరేమి చేయుచున్నారు వీరిని వారికి తెలీదు కాబట్టి ప్రభు క్షమించు. యిర్మీయా ప్రవక్త కూడా యెహోవా ప్రజలైనటువంటి ఆ యొక్క యూదా జనాంగం గురించి, ఇజ్రాయెల్ జనాంగం గురించి అదే ప్రయాస. అంటే విననొల్లని ప్రజలు ఎవరంటే ఇజ్రాయేలులు. భయంకరమైనటువంటి జనాంగం ఎవరైనా ఉన్నారంటే ఇజ్రాయేలులే. ఎందుకంటే దేవుని యొక్క అద్భుతాన్ని చూశారు వారు, దేవుని యొక్క మహాపరాక్రమైన శక్తిని చూశారు వారు. మోషే యొక్క తన నడవడికలో, తన నాయకత్వంలో 10 కమాండ్మెంట్స్, 10 ఆజ్ఞల ద్వారా దేవుడు ఇశ్రాయేలు వారికి తన నిబంధనను జ్ఞాపకంగా ఇచ్చినప్పుడు వాటిని వారు ఏం చేశారంటే త్రోసివేశారు. ఏదైతే నరహత్య చేయొద్దు అని అన్నాడో నరహత్య చేయడం ప్రారంభించు. ఏదైతే తల్లిదండ్రులు హింసించవద్దు, వారిని ఇబ్బంది పెట్టవద్దు అని అన్నాడో అదే చేస్తున్నారు. నీ పొరుగువానిది ఏదైనా ఆశించొద్దు అని అన్నాడో అదే చేశారు. ఎక్కడైతే దొంగిలించవద్దు అన్నారో అదే చేశారు. అంటే ఇవ్వబడినటువంటి నిబంధన ఏంటి అని అంటే 10 కమాండ్మెంట్స్ ఏమిటి అని అంటే, 10 ఆజ్ఞలు ఏమిటి అని అంటే లోబడడం, దేవునికి లోబడడం.
నీ దేవుడైన యెహోవాను నేనే అని అన్నాడు. అయినప్పటికీ కూడా ఆ మాట లోబడకుండా వారు ఏమైపోయారంటే తప్పిపోయారు. ఇదిగో నేను మీ కొరకు ఒక న్యాయాధిపతిని పంపిస్తున్నాను, ఒక ప్రవక్తను పంపిస్తున్నాను, వారి మాట అయినా మీరు వినండి అన్నప్పుడు కూడా వారు విననొల్లని ప్రజలు, ప్రేమించలేని ప్రజలు, ప్రేమకు లోబడలేని ప్రజలు, ప్రేమను చెవి చూడలేని ప్రజలు. అందుకే దేవుని యొక్క ఉనికి కోల్పోయారు. ఎవరు అంటే యూదా ఇజ్రాయెల్. కానీ ఈ యూదా ఇజ్రాయెల్ యొక్క ప్రజలను ఇప్పటికీ కూడా కాపాడుతుంది ఏంటంటే దేవుని ప్రేమ. ఎందుకనంటే దేవుడు ఆనాడు వాగ్దానం చేశాడు. ఏమంటారంటే అబ్రహాంతో వాగ్దానం చేశాడు, నీ సంతానం నేను ఏం చేస్తానంటే విస్తరింపజేస్తాను, నా ప్రేమ ఆ ప్రజలకు నిత్యం ఉంటుంది అని ఏం చేస్తాడంటే దేవుడు వాగ్దానం చేస్తాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. అయితే ఆ వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అయినప్పుడు నీవు నీ అర్పణ ద్వారా దేవునికి దగ్గరగా ఉండాలి. అక్కడ అబ్రహాము అర్పణ అర్పిస్తున్నప్పుడు ఏం చేశాడంటే నిద్రపోయాడు. నిద్రపోతుంటే ఈలోగా అక్కడికి పక్షులు వచ్చి ఆ కళ్ళ బేరాల మీద వాళ్ళు అప్పుడు శపించేసాడు దేవుడు. ఏమని అంటే, నీ సంతానము తనది కాని దేశంలో 400 ఏండ్లు ఏమవుతుంది, పరదేశులుగా ఉంటారు. ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియమైన వారలారా, మనం ఆరాధనకు వచ్చినప్పుడు దేవునికి మన హృదయాన్ని అర్పణగా ప్రేమతో ఇస్తున్నప్పుడు నీ ఆలోచన ఎక్కడుంది అనే ఆలోచన మనం చేసుకుంటే, మన ఆలోచన ఎక్కడుంది? బయట లోకంలో ఉందా, లేదా ఇంటి దగ్గర ఉందా, టీవీల దగ్గర ఉందా, స్నేహితుల దగ్గర ఉందా? అబ్రహాం అదే తప్పిదం చేశాడు. అయితే ఆ తప్పిదాన్ని మనం గుణపాఠంగా చేసుకోవాలి. ఎందుకంటే దేవునికి అర్పణ చేసినప్పుడు, దేవుని అర్పణ అంటే నీవు నీ విలువైన వాటిని అర్పించడం కాదు, హృదయాన్ని, విరిగి నలిగిన హృదయాన్ని దేవునికి అర్పించడం. విరిగి నలిగిన హృదయాన్ని దేవునికి అర్పించడం ద్వారా దేవుడిని దీవిస్తాడు. నువ్వు అర్పణ పెడుతున్నావు, ఎక్కడ? బలిపీఠం ఎదుట అర్పణ పెడుతున్నావు. అంటే నీ హృదయానికి దేవుని హృదయానికి కంబైనింగ్ చేస్తున్నావు. కంబైనింగ్ చేసే టైంలో నీ హృదయం ఎక్కడ ఉండాలంటే ప్రేమను దేవుని దగ్గరే ఉండాలి. అలాగే అబ్రాము తప్పిదం చేశాడు. తన యొక్క సంతానము తనది కాని దేశంలో ఇబ్బందులు పడసాగింది. అయినప్పటికీ కూడా దేవుడు ఏం చేశాడంటే వారిని రప్పించాడు, రప్పించి దీవించాడు.
స్క్రాపర్ అంతా ఏరేసాడు. ఆ మార్గ మధ్యంలో, కనాను దేశానికి వెళ్ళే మార్గ మధ్యలో స్క్రాప్ అంతా కూడా ఏరిపారేశాడు, జల్లెడు పట్టేశాడు. మొత్తం నీతిమంతులందరూ కూడా కిందకి దిగిపోయారు. పొట్టంతా కూడా పైన. దాన్ని ఏం చేశాడంటే అనేక శిక్షల ద్వారా వాటిని నాశనం చేశాడు దేవుడు. అయితే మనం దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రేమించి మన ఆత్మను కానీ మన మనస్సును కానీ ఆయనతో ఏకీభవించాలి, ఆయనలో లీనమవ్వాలి. ఒకవేళ మనలో ఆయనలో లీనమవ్వలేనప్పుడు మనం ఎంత చేసినా ప్రయోజనం లేదు. అందుకే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మీ కొరకు ఎంతమందిని నేను పంపించినా, ఎంతమంది మీ కొరకు నా యొద్ద విజ్ఞాపనలు పెట్టినా, ఎంతమంది మీ కొరకు సువార్త ప్రకటించినా మీరేం చేస్తున్నారంటే విననొల్లని ప్రజలైపోయారు. ప్రేమించడం లేదు. ప్రేమ అనేది కొరువు అయిపోయింది వారికి. ప్రేమ అనేది కొరువు అయిపోయి వారు ఏం చేశారంటే దేవునికి వ్యతిరేకంగా, ఇప్పటికీ కూడా దేవునికి వ్యతిరేకంగానే ఉన్నారు. వ్యతిరేకంగా లేరండి, ఇప్పటికీ కూడా దేవునికి వ్యతిరేకంగానే ఉన్నారు. ద్వారా, అనేక వ్యత్యాసాల ద్వారా, అనేక విధి విధానాల ద్వారా దేవుణ్ణి అనేక శాఖలుగా, ముక్కలుగా, చెక్కలుగా దేవుణ్ణి ఏం చేశారంటే సమాజంలో వివిధ భాగాలు చేశారు దేవుణ్ణి. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ కూడా అదే. ఎంతోమంది క్రైస్తవ మిషనరీలు చక్కని ప్రేమ వారు చూపించారు. ఏ రీతిగా చూపించారంటే చారిటీ ద్వారా చూపించారు, సేవ ద్వారా చూపించారు, ప్రేమ ద్వారా చూపించారు. బట్టలు లేకపోతే బట్టలు ఇచ్చారు, చదువు లేకపోతే చదువు చెప్పించారు, ఇల్లు లేకపోతే చాలా మందికి ఇల్లులు కూడా కట్టేటువంటి పరిస్థితి మనం చూడగలం ప్రియమైన వాళ్ళ. ఎందుకంటే హిస్టరీలోకి వెళ్తే ఎంతమంది మిషనరీల ద్వారా చదువుకుని బాగుపడిన పరిస్థితులు మనం తెలుసుకోగలం. ఎందుకంటే అందరూ కూడా ఆ మిషనరీ వ్యవస్థలో చాలామంది అభివృద్ధి చెందినవారు. అది విజ్ఞానపరంగా, ఆర్థిక పరంగా అన్ని విషయాలలో కూడా అభివృద్ధి చెందిన వారు ఉన్నారు. ఆ అభివృద్ధి చెందడం ఉన్నారు అంటే కేవలం వారు ఆనాడు చూపించిన ప్రేమను బట్టి ఈనాడు వారు విజ్ఞానపరంగా, ఆర్థికంగా అన్ని విషయాల్లో కూడా చాలా చక్కగా అభివృద్ధి చెందారు. అయితే అభివృద్ధి చెందినటువంటి దేశంలో కానీ, అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంలో కానీ, అభివృద్ధి చెందినటువంటి విలేజ్లో కానీ మనం ఉన్నప్పుడు మనం ఎంతవరకు అభివృద్ధి చెందాలి? ఏమీ లేనప్పుడే, చీకటిలో ఉన్నప్పుడే అభివృద్ధి చెందినటువంటి విశ్వాసులు మనం చూడగలం.
సాంఘిక సంస్కర్తలను మనం చూడగలం. కానీ అన్ని విషయాల్లో కూడా వెలుగున్నప్పుడు కూడా ఆ వెలుగుని సద్వినియోగం చేసుకోకుండా ఇంకా చీకటిలోకి వెళ్ళిపోయినటువంటి వారిని గురించి మనం ఆలోచన చేస్తే మనం కూడా చీకటిలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకనే ప్రభు అక్కడ ప్రవక్తలను గురించి తెలియజేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళ మనం వెళ్తే ఇక్కడ హేబేలు పాపం తనకి ఏమీ తెలియని పరిస్థితుల్లోనే హతమైపోయాడు. అంటే మొట్టమొదటగా నరహత్య అనేది వచ్చేసింది బయటికి, ఒకరిని ఒకరు చంపుకోవడం అనేది బయటకు వచ్చేసింది. ఏదైతే ప్రభు చేయొద్దు అన్నాడో దానిని చేస్తూ కూడా ఏం చేశారంటే ఇక్కడ లాస్ట్కి బరకీయ కుమారుడుకు జకరియా రక్తము వరకు కూడా ఈ భూమి మీద యేసుక్రీస్తు రక్తము అంటే నీతిమంతుల రక్తము ఏ విధంగా నిన్ను నన్ను ఏం చేస్తుంది? నీతిమంతులుగా తీర్చబడుతుంది. ఆ నీతిమంతులుగా తీర్చబడుతున్నప్పుడు కనీసం మనమైనా సరే ఆ రక్తంలో కడగబడినప్పుడు, ఆ రక్తంలో మనం శుభ్రపరచబడినప్పుడు కొంత మట్టుకైనా సరే మనం నీతిమంతులుగా తీర్చబడడానికి ప్రయత్నం చేయాలి. నీతిమంతులుగా తీర్చబడడానికి ప్రయత్నం చేయకపోతే రానున్న కాలం చాలా భయంకరమైన పరిస్థితుల్లో మనం వెళ్ళబోతున్నాం. ఎందుకనంటే రానున్న కాలం ఇంత స్వేచ్ఛగా సువార్త ఉండదు. రానున్న కాలం ఇంత స్వేచ్ఛగా వినడానికి, వినసంపుగా ఉండడానికి ఈ మైకులు ఉండవు, ఈ సౌండ్ ఉండదు, ఈ హాయిగా ఉండడానికి ఈ ఫ్యాన్లు ఉండవు. అక్షరం అక్షరం ప్రతి అక్షరం ప్రతి పాదం చదవడానికి లైట్లు ఉండవు. అంటే వాక్యం ఏమైపోద్ది అంటే కరువు అయిపోద్ది. సమయం ఉన్నప్పుడే మనం సద్వినియోగం చేసుకోవాలి. భవిష్యత్ కాలంలో జరగబోయేటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఆల్రెడీ బైబిల్ గ్రంథంలో కూడా వ్రాయబడ్డాయి. ప్రకటనలో మనం చూసినట్లయితే అక్కడ భవిష్యత్ కాలం గురించి తెలియబడుతుంది. భవిష్యత్ కాలంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా వ్రాయబడింది. అంటే నువ్వు ఎంతవరకు బైబిల్ చదువుతూ, ఎంతవరకు దేవుని మాటలు ఆలకిస్తూ, ఎంతవరకు నువ్వు ఆయన ప్రేమను వెల్లడపరచలేకపోతున్నావు. అంటే మనం వాక్యం వింటున్నాము వెళ్ళామని కాకుండా దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఫలించుకొని ఆ తద్వారా ఆ ప్రేమను ఇతరులకు ప్రకటించడం ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడడానికి కొంత ప్రయాస. ఆ ప్రయాసలో మనం ఉండాలి ప్రియమైన వాళ్ళరా. ఎందుకంటే దేవుడు ఆ ప్రేమను చూపించాడు. దేవుడు ఆ ప్రేమను చూపించడం ద్వారా మిషనరీలు ఆ ప్రేమను చూపించారు. ఇప్పుడు మనము కూడా ఆ ప్రేమను ఇతరులకు చూపించాలి. ఇతరులకు చూపించడం ద్వారా మనం ఏమవుతామంటే ఇతరులు కూడా, అన్యులు కూడా దేవుని మందిరానికి వచ్చి దేవుని స్తుతించేవారుగా ఉంటారు, కనపరిచేవారుగా ఉంటారు. ఎంతోమంది ఇక్కడికి వచ్చి అన్యులు ఎంతోమంది నిలువు బొట్లు పెట్టుకొని, అడ్డబొట్లు పెట్టుకొని ఎంతోమంది భక్తులు, దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి వారు ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకుంటారు, ప్రార్థన చేసుకుని వెళ్తారు. అయితే వారు వస్తూ హృదయపూర్వకంగా ప్రార్థన చేసుకుంటున్నారు, హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. అయితే మనం దేవుణ్ణి ప్రేమించలేకపోవడం గల కారణం ఏమిటి అంటే, యోహాను సువార్త 21:16 వచ్చిన దేవుణ్ణి ప్రేమిస్తున్నామండి. అందుకే అడుగుతున్నాడు ప్రభు, సీమోను నన్ను ప్రేమిస్తున్నావా అని ఒకటికి రెండు సార్లు అడుగుతున్నాడు. అయితే నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? ఈరోజు అదే మాట నిన్ను అడుగుతున్నాడు, నీ పేరు పెట్టి పిలుస్తున్నాడు, నువ్వు నన్ను ప్రేమించుచున్నావా అని. నువ్వు దేవుణ్ణి ప్రేమించకపోతే, దేవుని ప్రేమ ఇతరులకు చూపించకపోతే నీ ప్రయాస వ్యర్థమే అని దేవుడు తెలియజేస్తున్నాడు. మొదటి పేతురు 5వ అధ్యాయము 2వ వచనం, క్రీస్తు గొర్రెలను అనగా క్రీస్తు బిడ్డలను, కుమార్తెలను, కుమారులను కాయుటకు పేతురు నియమింపబడ్డాడు. అయితే పేతురులాగా ఎంతమంది దేవుని దాసులు, ఎంతమంది దేవుని యాజకులు, ఎంతమంది పేతురులాగా విశ్వాసులను ప్రేమిస్తూ, విశ్వాసుల కొరకు ప్రార్థన చేస్తూ ఎంతమంది మన దేవుని ఎదుట విశ్వాసుల యొక్క ప్రార్థన విన్నపాలు దేవుని ఎదుట పెడుతున్నారు. అంటే లోపం ఎక్కడ ఉందంటే నాయకులలో ఉంది, విశ్వాసులో ఉంది. ఆ ప్రేమ నాయకులు లేనప్పుడు, విశ్వాసులు లేనప్పుడు మనం చేసే ప్రయాస అంతా కూడా వ్యర్థమే. నీవు 10 మందికి చెప్తున్నప్పుడు ఆ 10 మందిలో నిన్ను వేలెత్తి చెప్పేటువంటి వారు ఉంటారు. ఎందుకంటే నీవే ఆ త్రోవ నడవకపోతే అపోస్తలుడైన పౌలు అందుకనే బాధపడుతుంటాడు. నీ సేవ చేయడం చాలా కష్టతరము, చాలా కష్టతరము. నీ మందను మేపడం చాలా కష్టతరము, చాలా కష్టం. ఎంత నలగగొట్టుకుని తన శరీరాన్ని, తన మనస్సును, హృదయాన్ని చంపుకొని సువార్తను ప్రకటిస్తాడు అపోస్తలుడైన పౌలు. అంటే ఏ రీతిగా మనం విశ్వాసుల యొక్క ప్రార్థనల విన్నపాలని దేవుని ఎదుట పెడుతున్నాం? అంటే నీకు ఇచ్చినటువంటి ఆ అవకాశంలో, నీకు ఇచ్చినటువంటి ఆ యొక్క సేవలో ఎంతవరకు నిలబడగలుగుతున్నాం? నామకార్థ కాపరిగా నువ్వు ఉండగలిగితే అది వ్యర్థం. నామకార్థ క్రైస్తవుడుగా నువ్వు ఉండగలిగితే అది వ్యర్థం. ఆయన రక్తమిచ్చి కొన్నటువంటి సంఘాన్ని నువ్వు కాయటంలో, ప్రేమించటంలో కొదువైతే నీ ప్రయాస వ్యర్థమే.
సరైన కాపుదల లేకపోతే సంఘం ఏమైపోద్ది? గొర్రెలు ఏమైపోతాయి? తప్పిపోతాయి, చెదిరిపోతాయి, పక్క ద్రోవ పడతాయి. కాబట్టి ప్రేమలో ప్రేమ అనేది చాలా అవసరం. కాబట్టి దేవుడు అనేక కాపరులను ఈ లోకానికి పంపించాడు. ప్రేమైన వాళ్ళరా, మరి ఒక లేఖన భాగం చూద్దాం. మొదటి కొరింథీయులు 6వ అధ్యాయం 19-20 వచనాలు. ఎవరి చేత విలువ పెట్టుకొనబడిన వారు చాలండి. ఎవరి చేత? యేసు క్రీస్తు యొక్క రక్తము చేత విలువ పెట్టి కొనబడిన వారు, విలువ పెట్టి కొనబడిన వారు. మరి ఆ రక్తము చేత విలువ పెట్టి కొనబడినటువంటి రక్తం చేత, రక్తంలో పరిశుద్ధపరచబడినటువంటి నీవు ఎంతవరకు నిలబడగలుగుతున్నావు విశ్వాసంలో? అంటే నీవు దేవుని యొక్క సంఘాన్ని కాపాడడంలో కానీ, దేవుని సంఘాన్ని ప్రేమించడంలో కానీ ఎంతవరకు నిలబడగలుగుతున్నావు అనేటువంటి ఆలోచన ఎరిగి ఉండాలి ప్రియమైన వర్లారా. ఎందుకంటే మన మధ్యలోకి ఎవరు ఉంటారంటే చూద్దాం, మత్తయి సువార్త 7వ అధ్యాయము 15 వచనం. చాలండి, ఏమైపోయారంటే వాళ్ళు క్రూరమైన తోడేలు. పైకి గొర్రెల్లానే ఉంటారు, ఎన్నో మాటలు, కపటమైన కుయుక్తికరమైన మాటలు చెప్తూనే ఉంటారు. కానీ మనుష్యుడు కానీ సంఘము కానీ ఆ కుయుక్తపరమైనటువంటి మాటలు నమ్ముతారు, మంచి మాటలు దేవుని మాటలు నమ్మరు. ఇది నిజమా అని చెప్పేసి ఒకరు వెళ్ళి ఇంకొకరితో అన్నారు. ఏమైంది? మొత్తం సర్వనాశనం అయిపోయింది. దేవుని అనుకున్నటువంటి ప్రణాళిక ఒకటి, అక్కడ జరిగిన ప్రణాళిక మరొకటి. అంటే ఒక నూతనంగా ఏర్పడబడినటువంటి కుటుంబం ఎడల కానీ, లేదా కొత్తగా వచ్చి దిగినటువంటి కుటుంబం ఎడల కానీ, నీ కుట్రపూరితమైనటువంటి కుయుక్తిపరమైనటువంటి మాటలు ఇది నిజమా అని భార్య ఎడల లేదా భర్త ఎడల నువ్వు కనబరిస్తే వారి కుటుంబం ఏమైపోద్ది? సర్వనాశనం అయిపోద్ది, చెల్లా చెదరైపోతారు. అంటే ప్రవక్తగా కానీ, యాజకుడిగా కానీ, సేవకుడిగా కానీ, విశ్వాసిగా కానీ, క్రైస్తవుడిగా కానీ నీలో ప్రేమ ఉంటే ఒక సంఘాన్ని కానీ ఒక కుటుంబాన్ని కానీ కట్టబడతావు. లేదా ఎంత మంచి మాటలు చెప్పినా వారిని మాటలు పక్కన పెట్టేసి, వారిని అవసరమైతే దూరపెట్టి చెడునే విస్తరింపజేసేలా చేస్తాం. అంటే మన మధ్యలో ఏమంటే దేవుడు అన్ని విషయాలు ముందుగానే చెప్పేస్తున్నాడు. ఓ పక్కన క్రూరమైన తోడేళ్ళు వస్తాయంటాడు, మిమ్మల్ని తోడేళ్ళ మధ్యలో పంపుతున్నానంటాడు, జాగ్రత్తగా మెలకుగుండి ప్రార్థన చేయండి అంటాడు. అంటే ఎన్ని రకాలుగా దేవుడు మాట్లాడుతున్నాడు మనతోటి, కానీ అన్ని రకాలుగా మనం అర్థం చేసుకోలేం దేవుణ్ణి.
ఒకటే అర్థం చేసుకుంటాం, పాపం చేస్తే దేవుడు క్షమించేస్తాడు అని. పాపం చేస్తే దేవుడు క్షమించేటటువంటి దేవుడు. కానీ ఒకటి లేదా రెండు, ప్రతిసారి నువ్వు పాపం చేస్తూ దేవునికి నేను క్షమింపబడ్డాను, నేను ప్రేమిస్తున్నాను అని అబద్ధ కుయుక్తి మాటలు మాట్లాడితే ఒక్కసారిగా ఏమంటాడంటే నా యొద్ద నుండి పొండి అంటాడు. కాబట్టి మన విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవాలి, అభివృద్ధి చెందాలి, దినదినాభివృద్ధి చెందాలి, క్షేమాభివృద్ధి చెందాలి. ఆ ప్రేమలో మనం ఇతరులను వృద్ధి చెందించేవారుగా ఉండాలి. చూద్దాం అది కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం. చాలండి, ఏం చెందుటకు? క్షేమాభివృద్ధి చెందాలి. మంచి నాయకత్వాన్ని మనం ఎంచుకోవాలి ప్రియమైన వారలారా. అలాగే రక్తం ఇచ్చినటువంటి సంఘాన్ని కాపాడుటలో ప్రేమను పంచాలి. అదేవిధంగా తోడేళ్ళు మన మధ్య ఉంటాయి, మన మధ్య తిరుగుతాయి, మన మధ్య సంచరిస్తాయి. ఆ భయంకరమైన మాటల ద్వారా, కుయుక్తికరమైన మాటల ద్వారా మనలో మనకే చిచ్చు పెట్టి ఏం చేస్తాయంటే విడదీస్తాయి. కాబట్టి కనిపెట్టుకొని ఉండాలి. మూడవదిగా కనిపెట్టుకొని ఉండాలి. నాలుగవదిగా క్షేమాభివృద్ధి చెందాలి. దినదినము కూడా క్షేమాభివృద్ధి చెందాలి. క్షేమం రావాలంటే ఏం చేయాలంటే జాగ్రత్త, దేవుని ఎడల జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని మందిరం ఎడల జాగ్రత్త కలిగి ఉండాలి. అప్పుడే నువ్వు దినదినాభివృద్ధి చెందుతావు, క్షేమాభివృద్ధి చెందుతావు ప్రియమైన వారలారా. చివరిగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 16 నుంచి 17 వచనాలు. పిల్లలమైతే వారసులము. చాలండి, మనం ఎవరమండి? ఎవరు? వారసత్వం. వారసత్వం. ఈరోజు చూడండి, పెళ్ళైన తర్వాత అమ్మాయి పుడితే ఏం చేస్తున్నారంటే, కొంతమంది క్రూరులు ఏం ఆలోచిస్తున్నారంటే, మనకు వారసత్వం రాదు, ఎందుకు ఆడపిల్ల, కట్ చేసాయి అంటే ఎంత చులకన అయిపోయింది చూసారా. వారసత్వం లేకపోతే ఏం చేయాలంటే కట్ చేసేయాలంట. మరి వారసుడు వచ్చిన తర్వాత వారసుడికైనా సరే అమ్మాయి కావాలి కదా. మరి అమ్మాయి ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మ జోక్ కాదు, నిజం ఇది. చాలామంది చాలా ఫూలిష్గా ఆలోచిస్తున్నారు. ఎలా అంటే ఆడపిల్ల అనగానే చాలా నిరాశ, ఏదో కోల్పోయామన్నట్టుగా.
ఒకసారి ఆలోచించేద్దాం ప్రియమైన వాళ్ళరా. దేవుడిచ్చే బహుమానం ఏదైనా సరే మనం 100% ప్రేమించాలి, స్వాగతించాలి. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి గిఫ్ట్, ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి బహుమానం, కాబట్టి దీన్ని నేను జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు ఏంటండి? Children's day. మన పిల్లల్ని మనం ప్రేమతో పెంచాలి. వారసత్వం, వారసత్వం అనగా కుమారుడే కాదు, కుమార్తె కూడా మన వారసత్వాన్ని పనిచేస్తుంది. ఏమండి, ఎంతమందికి ఆడపిల్లలు లేరు? చిన్నపిల్లలు ఆడపిల్లలు లేరా? ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. అంటే వారసత్వం, దేని వారసత్వం మనం కోరుతున్నాం? ఈ రోజున ఆడపిల్లలు కుటుంబాన్ని పోషించట్లేదా? ఆడపిల్లలు ఈ రోజున సంఘంలో కానీ, సమాజంలో కానీ, అనేక శాఖల్లో కానీ, రంగంలో కానీ ఆడపిల్లలు వృద్ధి చెందట్లేదా? జ్ఞానపరంగా సునీత విలియమ్స్ చంద్రుడి మీద కాలు పెట్టలేదా? మరి ఆమె తండ్రి కూడా అలాగ ఫులిష్గా ఆలోచించి వారసత్వం రాదు, ఆడపిల్ల నాకెందుకని సునీత విలియమ్స్ తండ్రి అనుకుంటే, అంటే ముందు ఆ మైండ్లో ఉన్నటువంటి ఆ దరిద్రాన్ని తీసివేయాలి. ఎందుకంటే పిల్లలు మనకి ఇచ్చేటువంటి గిఫ్ట్ దేవుడు, అది ఆడపిల్ల అయినా మగాడైనా. వారసత్వం మగాడే కాదు, ఆడపిల్ల కూడా మనకిస్తుంది. ఆడపిల్ల లేకుండా ఏది జరగదు ఈ ప్రపంచంలో. కాబట్టి ప్రేమలో వారసత్వం అనేది చాలా ప్రాముఖ్యత. అది ఇద్దరు కూడా ఇస్తారు. చాలామంది ఫూలిష్గా ఆలోచిస్తారు ఆడపిల్ల విషయంలో, కానీ చాలామంది చాలా గ్రేట్ థింక్ ఏంటంటే, నాకు ఆడపిల్ల అయితే ఏంటి, మగవాడు అయితే ఏంటి, ఎవరైతే ఏంటి అని పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాస్ట్లీగా పెంచుకుంటారు. ఏ కార్యక్రమం వచ్చినా కాస్ట్లీగానే చేస్తారు. ఎందుకంటే వారిలో ఆ ప్రేమ అలా ఉండిపోయింది. అంటే దేవుని అంటే అక్కడ ఆడపిల్ల అయినా లేదు, మగవాడైనా లేదు, అక్కడ దేవుని పిల్లలగుటకు మనం ఏం చేయాలంటే వారసత్వాన్ని సంపాదించుకోవాలి. ఈ లోకంలో వారసత్వం కావాలంటే ఏం చేయాలంటే దేవుని ప్రేమను చూపించాలి. మదర్ తెరీసా వారి తండ్రి కూడా అలాగే అనుకుంటే మదర్ తెరీసా రాగలదా భారతదేశానికి, కలకత్తా ప్రాంతానికి, కుష్ఠరోగులకి సేవ చేయగలదా?
చాలామంది గొప్ప స్త్రీలు ఉన్నారు. వారసత్వం అనేది మగజాతిలో కాదు, అందరిలో ఉంటుంది. దేవుని యొక్క పిల్లల గుట్టలో కావాలి వారసత్వం. అది ఆడాలేదు, మగాలేదు. వారసత్వం మనకు కావాల్సింది వారసత్వం. దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడానికి వారసత్వం కావాలి. అదే అపోస్తలుడైన పౌలు రోమీయులకు తెలియజేస్తున్నాడు, రోమాలో ఉన్నటువంటి క్రైస్తవులకు తెలియజేస్తున్నాడు, రోమాలో ఉన్నటువంటి విశ్వాసులకు తెలియజేస్తున్నాడు, రోమాలో ఉన్నటువంటి దేవుని బిడలందరికీ తెలియజేస్తున్నాడు. వారసత్వం, దేవునికి వారసులగుటకు దేవుడు మనల్ని పిలిచాడు. దేవుని వారసులుగానే మనం ఉండాలి. అటువంటి కృపా దీవెన ఆశీర్వాదం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.